అందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి సందీప్ రాయల్, వైసీపీ నాయకులు, అనంతపురం జిల్లా. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కులగణన చేస్తుంటే దాన్ని ఓర్వలేక Chandrababu నాయుడు తన అనుచరులైనటువంటి పొలిటికల్ టూరిస్ట్ పవన్ కళ్యాణ్తో లేఖలు విడుదల చేపిస్తున్నాడు. పవన్ కళ్యాణ్, నీకు అసలు సిగ్గుండాలి. నీకు లేఖ రాయడానికి ఏం అర్హత ఉందో కూడా మేము ఈరోజు వైసీపీ నుంచి ప్రశ్నిస్తున్నాం. నువ్వు లేఖ రాయాల్సింది కులగణన మీద కాదు, Amaravati లో ఐదు లక్షల కోట్ల దోపిడీ చేసిన Chandrababu నాయుడు వాళ్ళ ముఠా మీద నువ్వు నరేంద్ర Modi గారికి లేఖ రాయాలి. ఫస్ట్ అది నువ్వు తెలుసుకో. అంతేకాకుండా నువ్వు లేఖ రాయడానికి నీకు ఏం హక్కు ఉందో కూడా ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. లేఖలో ఏవో కొద్ది కొద్ది ప్రశ్నలన్నీ ప్రశ్నించావు. ఆ ప్రశ్నలకి అవి సంధించడానికి ఇంకొక పర్సెంట్ కూడా అర్హత లేదని మేము చెప్తున్నాం. కులగణన మీద ఆంధ్రప్రదేశ్లో కులగణన చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారికి నువ్వు ప్రశ్నలు వేస్తున్నావే, మళ్ళీ నిన్న నిన్న తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కూడా ఆ కులగణన మొదలు పెడతామంటున్నారే, మరి ఆయన మీద నీకు లేఖ రాసే దమ్ము ఉందని కూడా ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. పవన్ కళ్యాణ్, నీకు సూటిగా నీకు సంబంధించి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాను. నువ్వు మమ్మల్ని ప్రశ్నలు వేసావు కదా, మేము నేను ప్రశ్నలు వేస్తున్నాం, దాన్ని నువ్వు సమాధానం చెప్పు. నీ పార్టీ సిద్ధాంతాల్లో కొన్ని సిద్ధాంతాలు చెప్పావు కదా, వాటి నుంచి నువ్వు స్టాండ్లో నిలబడ్డావా? ఫస్ట్ నీ పార్టీ సంగతి, నీ పార్టీ సిద్ధాంతాల గురించి చెప్పు, అర్థమైందా? తెలుసుకో పవన్ కళ్యాణ్. అంతేకాకుండా కులాల కలిపి ఆలోచన విధానం అన్నావు. నువ్వు నీ మనసాక్షి మీద చెప్పు, నువ్వు ఒక్క రోజున్న కులాలను కలిపే విధంగా రాజకీయాలు చేస్తున్నావు ఆంధ్రప్రదేశ్లో. కులాలను విడదీసి వాళ్ళ మధ్య విషం చిమ్మే విధంగా నువ్వు కుట్ర నీ స్వయ ప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తున్నావు. అలాగే మతాల ప్రస్తావన లేని రాజకీయం అన్నావు. BJP తో ఉన్నప్పుడేమో మా ముస్లిం మైనార్టీల్ని అది కాదు ఇది కాదు అంటావు. మళ్ళా నువ్వు కమ్యూనిస్టులు పొత్తున్నప్పుడేమో సనాతన ధర్మం నాకు సంబంధం లేదు, నేను సెక్యులర్ అంటావు. ఎలా నమ్ముతారు నిన్ను? ప్రాంతాలని విస్మరించని జాతీయవాదం అంటావు. ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్రకి వెళ్ళి రాయలసీమ మీద విషయం చెమ్ముతావు, రాయలసీమకు వచ్చి కోస్తా మీద విషయం చెమ్ముతావు, కోస్తాకి వెళ్ళి నెల్లూరు మీద చెమ్ముతావు. ఇది కూడా నీ పరిస్థితి. భాషల్ని గౌరవించ భాషల్ని గౌరవిస్తాము అని చెప్తావు. ఎక్కడ నువ్వు చేస్తున్నావు భాషల్ని? నిరుపేదలకి ఈ ఆంగ్ల విద్యని జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తుంటే నువ్వు మాత్రం ఆంగ్ల విద్య వద్దు అంటావు. నీ పిల్లలు, నీ కొడుకు, నీ కూతురు మాత్రం సింగపూర్లో, హైదరాబాద్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదవాలి, అంతేనా నీ ఉద్దేశం? అవినీతి అవినీతిపై రాజీ లేని పోరాటం అంటావు. ఎక్కడ ఒక్కటి చెప్పు, నువ్వు అవినీతిపై రాజీ లేని పోరాటం ఒకటి చెప్పు. Chandrababu నాయుడు రెడ్ హ్యాండెడ్ గా అవినీతి చేసి ప్రభుత్వ సొమ్మును కాజేసి జైల్లో పడితే మద్దతు తెలిపిన వ్యక్తి నువ్వు. నీకు నీకు ఎక్కడైనా హక్కు ఉందా? సంస్కృతిని కాపాడే సమాజం అన్నావు. నువ్వేం సంస్కృతి కాపాడావు? నువ్వు ఎప్పుడు నీ నిత్యం రాయలసీమ మీద విశేషం విషయం విషయం జిమ్ముతూ రాయలసీమ సంస్కృతిని కించపరుస్తూనే ఉంటావు. కాబట్టి ఫస్ట్ నీ నువ్వు చూసుకో పవన్ కళ్యాణ్, కులగణన గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు, రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కోసం మంచి చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దీని ఎటువంటి సందేహం లేదు. నీకు Chandrababu నాయుడుకి భయం పుట్టింది. నువ్వు ఎన్ని లేఖలు రాసినా నువ్వేం చేసినా ఇక్కడ ఎవరు పట్టించుకునే పరిస్థితి కూడా లేదు కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నీకు మళ్ళీ చెప్తున్నాం పవన్ కళ్యాణ్, నువ్వు లేఖ రాయిస్తుంది ప్రజల కోసం మంచిగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదు, ప్రజల్ని మోసం చేసిన Amaravati లో ఐదు లక్షల కోట్లు దోపిడీ చేసిన Chandrababu నాయుడు మీద నువ్వు ప్రధానమంత్రికి లేఖ రాసే దమ్ముందని కూడా ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను.